అంబిక సిద్ధార్థ్ ఇద్దరు బయట కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు నేను ఇరవై లక్షలు కావాలి అని చెప్పి ఎన్ని రోజులైంది, అసలు ఆ ఇరవై లక్షల గురించి నువ్వు ఏమి చెప్పవేంటి, ఎప్పుడు ఇస్తావు అని అంటూ అంబికని సిద్ధార్థ్ నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే అంబిక ఇలా అంటుంది, నేను చెప్పాను కదా నా దగ్గర డబ్బులు లేవు అని, అయినా నా మాట వినవేంటి నువ్వు అంటే నేను వినను, నాకు వెంటనే డబ్బులు కావాలి అని సిద్ధార్థ్ అంటాడు. ఇక అప్పుడే అంబిక ఇలా అంటుంది, ప్లీజ్ నా మాట విను, నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అని అంబిక అంటుంది. అప్పుడు సిద్ధార్థ్ ఇలా అంటాడు, చూడు నాకు తెలియదు, నువ్వు నాకు డబ్బులు ఇవ్వాల్సిందే అని అంటాడు. వెనక నుంచి ఒక్కసారిగా సుభాష్ వచ్చి పెద్ద కర్రతో గట్టిగా కొడతాడు. అప్పుడే ఒక్కసారిగా సిద్ధార్థ్ కింద పడిపోతాడు. అయినా సరే మళ్ళీ లేపి బాగా కొడుతూ ఉంటాడు సుభాష్. సిద్ధార్థ్ని కొడుతూ ఉంటే అంబిక నవ్వుతూ కామెడీ చేస్తూ ఇలా అంటూ ఉంటుంది, ప్లీజ్ కొంచెం చూసి కొట్టవా, కొంచెం నెమ్మదిగా కొట్టవా అని అంటూ సుభాష్కి చెప్తూ ఉంటే సుభాష్ ఏమో ఎగిరెగిరి కొడుతూ ఉంటాడు సిద్ధార్థ్ని. నేను ముందే చెప్పాను కదా నా దగ్గర డబ్బులు లేవని, వినవేంటి, వినకుండా నన్ను డిస్టర్బ్ చేస్తే ఇలాగే ఉంటుంది, అయ్యో కొంచెం నెమ్మదిగా కొట్టు అని అంటే ఇంకా ఎగిరి తంతాడు, బాగా కొడతాడు. అలా కింద పడితే ఇంకా సిద్ధార్థ్ని ఒక్కసారిగా నీళ్ళలోకి తోసేస్తాడు సుభాష్. నీళ్ళలో పడిపోతాడు. ఇంకా అలా పడిపోవటంతో ఇంకా నవ్వుకుంటూ నాతోనే పెట్టుకుంటావా అని అంబిక సుభాష్ ఇద్దరు ఇలా ఒకరితో ఒకరు చేతులు కలుపుకొని హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటారు. ఇక వెంటనే ఇక్కడేమో లక్ష్మి ఒక బ్రిడ్జ్ మీదకి వచ్చేస్తుంది. వచ్చి ఇలా ఏడుస్తూ, విహారి గారు, నా తదనంతరం మీరు సహస్రమ్మ గారు ఇద్దరు సంతోషంగా ఉండాలి. ఇక నా జీవితాన్ని ముగించుకొని నేను వెళ్ళిపోతున్నాను, మీకు దూరంగా వెళ్ళిపోతున్నాను, శాశ్వతంగా మిమ్మల్ని విడిచి వెళ్ళిపోతున్నాను. ఇక నా ప్రాణం పోతుంది, మీరైనా సంతోషంగా కలిసి ఉండండి అని లక్ష్మి అనుకుని ఇలా నీళ్ళలో దూకబోతుంది. సడన్గా అంత దూరంలో ఏదో నీళ్ళలో పడినట్టుగా కనిపిస్తుంది, ఎవరో నీళ్ళలో దూకినట్టుగా. అప్పుడే లక్ష్మి చూసి షాక్ అవుతుంది. ఇక లక్ష్మి నీళ్ళలో దూకకుండా అతన్ని కాపాడదామని చెప్పి అటుపక్క నుంచి తిరిగి పరిగెత్తుకొని వచ్చేసి నీళ్ళలో పడిపోయిన అతన్ని బయటికి లాగుతుంది. అలా బయటికి లాగి ఇంకా ఇలా వెల్లకిలా పడుకోబెట్టేసరికి సిద్ధార్థం చూసి గుర్తుపడుతుంది లక్ష్మి. అయ్యో సిద్ధార్థ గారు మీరా అని అంటూ ఏమైంది, లేవండి లేవండి అని ఇలా ప్రెస్ చేస్తూ ఉంటుంది. అయినా సరే అతను ఇంకా దెబ్బలతో బాగా గాయపడతాడు కాబట్టి స్పృహ కోల్పోయి ఉంటాడు. ఇక ఒక్కసారిగా గట్టిగా ఇలా నొక్కితే ఇంకా సిద్ధార్థ్కి స్పృహ వస్తుంది. సిద్ధార్థ్ గారు ఏంటి మీరు ఇలా అని లక్ష్మి అడుగుతూ ఉంటే సిద్ధార్థ్ అంబిక అంబికాదేవి అని ఇలా చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి అంబిక గురించి తెలుసుకొని ఇంకా ఇంటికి మళ్ళీ వెళ్తుందా, అసలేం జరుగుతుంది అనేది రానున్న నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.